మహాభారత యుద్ధం మొదటి రోజు అత్యంత ఉత్కంఠతో ప్రారంభమైంది. పాండవులు మరియు కౌరవులు రెండు వైపులా సమర్థమైన సైన్యాలతో కురుక్షేత్రంలో పోరాటానికి సిద్ధమయ్యారు. యుద్ధం కురుక్షేత్రంలో జరిగింది. పాండవులు ధర్మరాజు నేతృత్వంలో ఉన్నారు, కౌరవులు దుర్యోధనుడు నాయకత్వంలో ఉన్నారు. యుద్ధం ప్రారంభానికి ముందు పాండవులు భీష్ముడు, ద్రోణాచార్యులు వంటి పెద్దల ఆశీర్వాదాలను తీసుకున్నారు. అయినప్పటికీ వారికి వ్యతిరేకంగా యుద్ధం చేయాల్సి వచ్చింది. పాండవుల సైన్యానికి నేతృత్వం ధృష్టద్యుమ్నుడు వహించగా అర్జునుడు ప్రధాన యోధుడిగా ఉన్నాడు. దుర్యోధనుడు తన సైన్య బలంపై మరియు భీష్ముడు, ద్రోణుడు వంటి మేటి యోధులపై ఆధారపడుతూ విశ్వాసంతో ఉన్నాడు. కౌరవుల సైన్యం పాండవుల సైన్యంతో పోలిస్తే భారీగా ఉండడంతో దుర్యోధనుడు తన విజయంపై నమ్మకంతో ఉన్నాడు. మొదటి రోజు భీష్ముడు కౌరవ సైన్యానికి సారథ్యం వహించాడు. అతని ఉనికి యుద్ధంలో ఎంతో మంది పాండవ సైనికులకు భయాన్ని కలిగించింది. యుద్ధం అధికారికంగా శంఖాలు ఊదడం ద్వారా ప్రారంభమైంది. రెండు సైన్యాలు ఒకదానికొకటి పోరాడటం మొదలుపెట్టాయి. అర్జునుడు మరియు భీష్ముడు చాలాసార్లు ఎదురెదురుగా వచ్చారు. కానీ అర్జునుడు భీష్మునిపై తన పూర్తి శక్తిని ఉపయోగించడానికి సంకోచించాడు, ఎందుకంటే అతని పట్ల అర్జునుడికి గౌరవం ఎక్కువగా ఉండేది. మొదటి రోజున భీష్ముడు అత్యంత శక్తివంతమైన యోధుడిగా నిలిచాడు. పాండవ సైన్యంలో తీవ్ర నష్టాన్ని కలిగించాడు. వేలాది మంది సైనికులు మరణించారు, కానీ ప్రధాన యోధులెవ్వరూ చనిపోలేదు.